పిల్లలు వచ్చారు ఇంటికి. వెంచిక ఇగోండి, అమ్మతో చాలా మాట్లాడాలి. ఏడకమ్మా ఏడకు. చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వాళ్ళు రేపు మార్నింగ్ అయితే వస్తారనమాట. సో వాళ్ళు వచ్చేసరికి ఇంకా అన్నీ ఇంకా కష్టం కదా, అందుకోసం కొన్ని కొన్ని మాత్రం తెచ్చాను అనమాట. సో ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం రండి. రేపు మార్నింగ్ అయితే వస్తుంది. ఇదిగోండి, పిన్ని అయితే అన్నీ ఇంకా తోమేసి పెట్టేసినట్టుంది గిన్నెలన్నీ. ఇదిగోండి, పిన్న వస్తుంటుంది అనమాట. గిన్నెలన్నీ తోమేసి ఇల్లంతా తుడిచేసినట్టుంది. సో ఇవైతే ఇంకా అంతే అని క్లీనింగ్ అంతా అయిపోయింది. సో నేను ఇంకొచ్చి చేసింది అయితే ఏం లేదు. నేను కూడా ఇంకా బిజీ ఉండి 2 డేస్ అయితే రాలేదనమాట ఇక్కడికి. ఎందుకంటే నేను 6వ తారీఖు వచ్చాను, వాళ్ళు ఏమో 9వ తారీఖు వస్తున్నారు అనమాట. ఇంకా 2 డేస్ గ్యాప్ మాత్రం ఉండేది. ఇంక మా ఇంట్లో పనులన్నీ ఉంటాయి కదా. సో నేను నార్మల్గా ఇప్పుడు డేట్ వచ్చేసి 8 అనమాట, ఈ రోజు వచ్చాము. ఇంకా అలా వచ్చాం కాబట్టి ఇంకా వాళ్ళు రాగానే అనేసి చెప్పాను. షార్ట్ వీడియో చూసుంటారు, వాళ్ళ కోసం ఇంకా ఇవన్నీ తెచ్చాను అనమాట. ఇవన్నీ కూడా ఇంకా ఏం లేవు, ఇవి అన్నీ అయిపోయి అనమాట. సో వాళ్ళు రేపు వచ్చిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. చెల్లితో ఆడుకోవా? లేసిపా లేసిపా లేసిపా, వెరీ గుడ్. లేసిపండా లేక నాన్న. అదిగో బయట ఉన్నారు చూడు చెల్లిదా. ఇప్పుడు లేచాడండి, లేచాడండి. ఇంకా లియాన్ష్ అక్కకి లేపు. ఇంక మార్నింగ్ అయితే టీవీ వేసేసి ఇంకా చూస్తున్నాను అనమాట. ఓకే, విక్కీ వచ్చేసి ఇక్కడ పడుకుంటుంది.
పిన్ని ఆగే.
आ गया ना, उठते नहीं आप लोग, बाहर है, आ जाना, ब्रश कर लेना।
अभी नहीं आएंगे, बाद में आएंगे।
हाँ.
మా అమ్మకి కుడుములు అంటే చాలా ఇష్టము, అందుకోసమే కుడుములు అయితే చేస్తున్నాం. కుడుములు అంటే ఏమీ కాదండి, ఇడ్లీది ఉంటుంది కదా బ్యాటర్, దాన్నే మేము కంచంలో పెట్టేసుకున్నాం. అలానే ఇంకా పల్లీల చట్నీ కూడా చేసేసానండి వాళ్ళ కోసం అయితే.
చూడు వేడి నీళ్ళు మొత్తం ఆగిపోయింది. చలో ఫోన్ ఊదు దా. ఇప్పుడు వచ్చేసి వేడి నీళ్ళు అండి పిల్లలకి అయితే పెడుతున్నాము.
వేడి నీళ్ళు కావు.
వేడి నీళ్ళు నెంబర్ ఏంటి?
ఇవి నేను వేసుకుంటున్నాను.
ఆగిపోయింది. అగ్గి కాదు విక్కీ, ఆగిపోయింది.
రోజు లగమంటే లగరు, ఈ రోజు మాత్రం వాళ్ళంతట వాళ్ళు లేచి బ్రష్ చేసి అక్కడ పెట్టేసి ఇప్పుడు స్నానంకి అయితే రెడీగా అవుతున్నారనమాట.
ఏమి లియాన్స్ ఇక్కడ ఉంది చూడు, అదే వాటర్ వేయి. స్నానం చేసేస్తావా? ఇంకా చెప్పించినా ఎండ వస్తుంది, ఎండ చెప్పించిన విక్కీ నీకు కూడా. అసలు అగ్గి ఆరిపోతా ఉందన్నమాట.
వాషింగ్ మిషన్ తీసుకుందాం అనేసి అలా రోజులైతే గడిచిపోతున్నాయి, కానీ వాషింగ్ మిషనే తీసుకోవట్లేదు. మేము వచ్చినప్పుడు మాత్రమే బట్టలు ఉంటాయండి, మేము వెళ్ళిపోయిన తర్వాత అస్సలు మా అత్తయ్య ఒకటే చీర ఉంటుంది, ఆ చీరని ఇంకా వాషింగ్ మిషన్ వేసి ఏమేస్తుంది, మేము ఉండం కదా ఖరాబ్ అయిపోతుందని నేను అందుకోసమే తీసుకోవట్లేదు. బట్
ఏటో మొక్కేస్తాను.
శ్రీ ఆంజనేయ,
ఓ my God.
Shri Anjaneya Prasanna కాళ్ళకి దండం పెట్టు.
కాలుకి దండం, అక్క కాలుకి దండం పెట్టు. విక్కీ తిరుగు, తమ్ముడు పెడుతున్నాడు.
అరే मैं तुझको करूंगा।
ఓ my God, ఊరు వచ్చి ఎంత గుడ్ గుడ్ అయిపోయారో.
ఊరుస్తే అసలు టైమే తెలియట్లేదండి, అలా గడిచిపోతున్నాయో తెలుసా. మా ఇంట్లో మాత్రం త్వరగా టిఫిన్ అయితే అయిపోతుందండి. 8 గంటల లోపలే టిఫిన్ అయితే చేసేస్తాము. అలానే ఇంకా లంచ్ టైం వచ్చేసి 12:30కి అయితే అయిపోద్ది అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి నేను అన్ని పనులు అయితే చేసుకుంటున్నాను. అండ్ వంట కూడా ఇక్కడ బంగాళదుంప చేస్తున్నానండి, సారీ ఆలుగడ్డ చేస్తున్నానండి. కర్రీ అయితే ఫ్రై అయితే బాగుంటుంది కదా సాంబార్తోని.
10:30 అవుతుంది అనమాట. వీడికి క్లాస్ అనమాట అండి రెగ్యులర్గా. పిల్లలు ఇంకా చదువుకుంటారు, పాపది ఇంకా రాలేదు.
BIKER. BIKER.
BIKE bike.
B K R T T
వీళ్ళు ఇంకా చదువుకుంటారు. TRA. ఇప్పుడైతే తోటకూర అయితే తెచ్చాను అనమాట. కర్రీ కూడా చూపించి నువ్వుల నూనె కూడా తెచ్చానండి. ఇంకా ఇవైతే వేపేసి అమ్మ దగ్గర పెట్టాలి. ఇప్పుడైతే కాసేపట్లో అమ్మ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మనైతే చూపిస్తాను. నేనైతే ఇంకా ఇవైతే చేసేసి వంట చేసి వెళ్ళాలి. ఆల్రెడీ ఆలుగడ్డ వండాను అండ్ సాంబార్ అయితే చేసేసింది వెళ్ళానమ్మ. హలో గాయ్స్, బాగున్నారా? ఓ ఇన్షు, సహర్ష్ బాగున్నారా?
బాగున్నా బాగున్నా.
వినోద్ బాగున్నారా?
దిగాల దిగాల వద్దా?
నాన్న బాగున్నావా?
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, iPhone 17 Pro Max అండి మా అక్కది.
సహర్ష చూడండి గాయ్స్, నాది కొత్త మొబైల్ బాగుందా?
అదే
ఓకేనండి, ఇదిగోండి వీళ్ళైతే వచ్చారు. ఇంకా వంట అయితే చేస్తున్నాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి.
దూరం నుంచి అయితే కనిపించారు, వెంటనే ఇంకా ఫోన్ పట్టుకొని వచ్చాను. అంటే ఎలా వస్తున్నారు అనేది చూపియాలి కదా.
అవును ఫ్రెండ్స్.
మార్నింగ్ నుంచి కాదు, నేను 2 రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు వస్తే వెళ్దాం ఫ్రెండ్స్, ఓకేనా? పద.
సో రండి ఫ్రెండ్స్, లోపలికైతే వెళ్దాం రండి.
సో ఓకే గాయ్స్, రండి.
బాగున్నాం బాగున్నాం. సో ఫ్రెండ్స్ ఇంకా ఇంటికైతే వచ్చేసాం. ఇంకా తర్వాత బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాం. ప్రస్తుతానికి
అలాగే ఉంది.
10, 11. అది బాగుంది.
ఉండే వస్తలే చూద్దామా.
ఎంత పాప, ఎంత లెక్క?
ఇదిగోండి పిల్లలు వచ్చారు ఇంటికి. వెంచిక తర్వాత సహర్ష ఇద్దరు.
అసలు ఇది ఆడట్లేదు చూసారా?
ఎవరి దగ్గరికి వెళ్ళిపోతావా? నాకే పాపడమా? నాకివ్వా? బాగున్నా డాడీ? డాడీ
ఇందరు చెప్తాడు డాడీ. అమ్మ స్నానం చేస్తుంది, నేను వచ్చాను.
అదా అనమాట. వచ్చారు కదా, ఇంకా
మరి ఎట్లా లగేజీలు గేజీలు పట్టుకొని పోసుకోకుండా
లగేజ్ ఉంటాయి కదండి, అందుకే ఇంకా అక్కడికైతే తీసుకుని వెళ్ళిపోయారు. ఇంకా బ్రష్లు బట్టలు అన్ని అక్కడ ఉంటాయి కదా.
ఎక్కడి నుంచి అక్కడికి ఎందుకు బాప, మొత్తం కార్ బుక్ చేసుకున్నామా అందుకోసం అలాగే.
సరే సరే సరే, బాయ్ చెప్పి, బాయ్ చెప్పి. కక్కలు లేవు నాన్న ఈరోజు. నాదని పరిగెట్టుకుని వచ్చింది పెద్ద మమ్మీ అనుకుని ఎత్తుకోమని.
అది ఇక్కడ రావడమే ఇంకా పెద్ద మమ్మీ, విక్కీ, అమ్మమ్మ, నానమ్మ అనుకునే ఉందండి. ఇంకా ప్రస్తుతానికి అయితే వచ్చి ఇంకా వాళ్ళు అస్సలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, చక్కగా ఆడుతున్నారు.
నేను ఇంట్లో తెల్లగా వస్తాను, అందులో తెల్లగా రావట్లేదు ఏంటో.
సో
ఓకే గైస్, వంట చేస్తున్నాను.
ఓకే,
ఇదిగోండి వాళ్ళ చెల్లికి అయితే రాగానే తినిపిస్తుంది ఇప్పుడే.
బాగుంది. అక్కడ తినిపించాలా నేను? తీచేయి.
ఓకే గైస్, ఇప్పుడైతే భోజనం చేసి మేమైతే బయలుదేరుతాము. ఇక్కడ భోజనాలు అయితే అవుతున్నాయి, టీవీ చూసుకుంటూ. ఇదిగోండి తోటకూర అయితే వండాను, అయిపోయింది ఆల్మోస్ట్ దగ్గర. ఇంకా ప్యాక్ చేసి ఇంకా అమ్మని తీసుకుని వెళ్ళాలి.
ఎందుకు నాకు భయం.
ఎప్పుడైనా తీసుకుని వెళ్ళావు కిందకి?
Bye.
Bye bye. So ఇంకా మేము తర్వాత వెళ్తామండి. బాయ్ సహర్ష్. సహర్ష్ నేనైతే వెళ్తాము.
అరే రాయా రాయా చూడు రాయా.
హాయ్ చెప్పు. ఇప్పుడైతే మళ్ళీ మేము రెడీ అవ్వేసి వెళ్ళాలండి. సో మళ్ళీ సాయంత్రమే వస్తాం కాబట్టి వీడికైతే ఉంచేసాను, తీసుకుని వెళ్ళలేదు కదా అందరికనేసి. అండ్ కుక్కర్ అయితే ఉంది వాళ్ళదేని, తీసుకుని అయితే వెళ్ళేసి నేనైతే ఇంకా భోజనం చేయాలన్నమాట. ఇప్పుడు అక్కడే అన్నం అయితే మళ్ళీ పెట్టామన్నాను. ఇంకా అమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను ఇక్కడ నుంచి. చూడండి ఇంకా వచ్చేసామన్నమాట చెల్లి మన ఇంటికి. బయట అంతా నిన్న మార్నింగ్ వచ్చాను.
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చిందండి మా అమ్మకు చూడడానికి.
ఇదిగోండి వచ్చాను, రండి.
పదండి.
ఏది అమ్మ?
పదండి.
రండి. ఇదిగోండి అమ్మ, ఇదిగోండి ఇంకా అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను. ఎన్ని రోజులు అయిందో. ఇదిగోండి అమ్మ ఎలా ఉందమ్మా? ఇట్లా చూడు ఒకసారి.
పర్వాలేదు అలాగుంది.
మెయిన్ ఫోటోలు ఉండాలి మాకు, స్టేటస్ పెట్టుకోవాలి. సార్ చేసేసినట్టు చూపిస్తాను అమ్మ. ఒక్క 5 నిమిషాలు వదిలేతని చేసినట్టు చూపిస్తా నాకు. తీసురా నాకు చేసిందా నేను దీనికి.
మరి చూసుకోవాలి కదా ఏంటి?
ఇగోండి చూసి ఏడ్చేస్తుంది. ఏమి నేనే లేనండి ఇంకా అమ్మ ఆపరేషన్కి. ఇంకా అమ్మతో చాలా మాట్లాడాలి. ఏడకమ్మా ఏడకు ఎడకు.
నాకు సిగ్గేస్తా.
లేదు 2x
నా వీడియో లేదు.
కూర్చో. ఇది నేను నిన్న వచ్చాను మార్నింగ్, ఇంక వచ్చేసి సారీ ఈవినింగ్ వచ్చాను, వచ్చి వెళ్ళిపోయానండి వెంటనే. ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళేది ఉంటే ఇక నేను ఇలా ఉన్నాననేసి అంటుంది. అమ్మ ఎలా ఉన్నానమ్మా? కళ్యాణ్ ఎలా ఉన్నాను
బాగాలేదు అసలు, బాగాలేదు కదా.
అండి? థైరాయిడ్ ఉందండి, అది చాలా హై డోస్లో ఉందన్నమాట, అందుకోసం అట్లా అయిపోయింది.
అది అలాగ అయిపోయింది, అందుకే నాకే ఏడుపు వచ్చింది. నా ఆపరేషన్ కోసం కాదు.
థైరాయిడ్ ఉంది కదా అందుకే ఇక్కడికి వచ్చింది.
మరి నేను ఎలాగొన్నాను? ఏడొచ్చు కదా, బాగాలేదు.
నువ్వు ఎంత యాక్టింగ్ ఉన్నావు.
ఏ నేను చాలా తగ్గిన ఫ్రెండ్స్, చాలా మంది కమెంట్స్ అడుగుతున్నారు ఎంత స్లిమ్ అయినా అంటే. నాకు మీడియము ఎట్లా టైట్ అయ్యేది ఇప్పుడు చూడండి.
నిజమే, ఇది మీడియం డ్రెస్సే కానీ చాలా loose అయిపోయింది.
This is medium dress.
నాది మీడియం కానీ సరిపోతుంది ఫ్రెండ్స్, చూడండి.
ఇప్పుడు మీరు ఆపరేషన్ కొన్నాను కదా, ఆపరేషన్ అప్పుడు ఇంత లేరు కదా, అందుకే నా బాధ.
ఓకే ఇంకా భోజనం అయితే చెయ్యాలి. పెట్టారా?
ఇప్పుడు మా అక్క అన్ని ఈ రోజు నుంచి వడ్డేస్తుంది, అన్ని చేస్తుంది ఫ్రెండ్స్.
నాకు బాధ ఉంది కానీ నాకు తర్వాత అన్నము ఇడ్లీ ఇష్టం కదా, ఇడ్లీ అమ్మ కావాలమ్మ ఇంకోటి.
చాలు.
నేను ఇంకా ఉన్న రోజులు ఇంకా నేను పెడతాను. అక్కడ కళ్యాణ్ పెట్టింది, ఉన్న రోజు నేను వండేసి పెడతానండి. ఇదన్నమాట. ఇప్పుడు ఇదిగోండి, ఇదైతే వీళ్ళు రైస్ అయితే ఇక్కడ పెట్టేశారు. అక్కడైతే
చెప్పిన నా వీడియోలో
చెప్పేసావా?
రైస్ ఇక్కడ పెట్టానని చెప్పినాను.
ఏమేమి ఉన్నాయి చెప్పడానికి?
నువ్వు కూర తెచ్చినావని చెప్పుకో.
గైస్ అసలు వీడియోస్ అంటే మైండ్ పోతుంది తెలుసా, ఫ్రీగా ఉండడానికి లేకపోతుందండి, ఎంజాయ్ చేయలేకపోతున్నాం. బట్ తప్పదు కదా, మీకోసమే చేస్తున్నాను అనేసి అనుకోవచ్చు. ఇంకా ఏమైనా ఉన్నా షేర్ చేస్తాను. అసలు ఎన్నో మాట్లాడదాం అనుకున్నాను, వచ్చిన తర్వాత అసలు ఏమి మాటలే రావట్లేదు అనమాట. ఇంకా
ఏమి
తినవా?
రత్నాలుగా వస్తుంది.
ఇదిగోండి మా పెద్ద పెద్ద పెద్దమ్మ వచ్చింది అమ్మని చూడడానికి. సో ఇదిగోండి అమ్మ ఇక్కడే ఉంది, చాలా మాట్లాడుతున్నారు అనమాట కష్ట సుఖాలన్నీ కూడా.
తొలి అయిపోయినాయి కష్టం.
ఆగొద్దు అడ్డమ్మ ఇంట్లో వస్తారు.
అల్లప్పుడు సూర్యసాలు గాడినాడు అత్తమ్మని అందులో ఉన్నవా అనేసి మనం తిరుపతి వెళ్ళినప్పుడు నువ్వు లేకే మా అక్క మా పక్కన ఉంటుంది.
అయితే అవును ఉన్నాను అన్న, నేను ఇంకేదో అన్నారైతే. ఓ సారీ.
తిరగమన్నారు కదా అప్పుడు.
ఇటు చూడు అడ్డమ్మ అనుకున్నాను అనుకోండి, అంటే పెద్దక్క నడిపక్క ఇద్దరు కూడా మంచి చూసుకుంటారు అనమాట. మా అమ్మకు ఇద్దరు అక్కలు అనమాట అండి, ఇద్దరు అక్కలు కూడా చాలా బాగా చూస్తారు అనమాట. ఇంకా అందరూ మెల్లమెల్లగా వస్తుంటారు అనమాట అమ్మని అడగడానికి అందరు కూడా. ఇదనమాట. ఈవినింగ్ అయ్యిందా, మా చెల్లి అయితే పద ఊరుకనుకొని తీసుకుని వెళ్ళిందండి న్యూడిల్స్ బండి దగ్గరికి. వెళ్ళి చక్కగా తీసుకొని వచ్చి ఇంటి దగ్గర అయితే తింటున్నాము. మా పిల్లలు చూడండి ఎప్పుడు తినరు, అలాంటిది. హెన్ను నీకు ఇష్టమేనమ్మా ఇది తింటావా?
నీకు ఇష్టం ఉండదు.
నాకు ఫ్రూట్స్ అండి.
మా అమ్మ అయితే హెల్దీ అనమాట, ఫ్రూట్స్ కట్ చేసుకుంది. వస్తే మాత్రం పక్క.
లైట్గా తెచ్చుకున్నామండి, ఇదొక ప్లేట్ అదొక ప్లేట్.
ఇంకా కేజీ చికెన్ అయితే ఉంది వండాలండి, వండేసి ఇంకా నైట్కి కూడా తినాలి కదా.
మళ్ళీ నైట్ చికెన్ తినాలండి, అందుకే హాఫ్ హాఫ్ ప్లేట్ తింటున్నాం ఇప్పుడు.
ఓకే గైస్, ఇప్పుడైతే నూడిల్స్ తినే టైం. ఈరోజు ఫ్రైడే, మమ్మీ అయితే తినదు, మేమైతే తింటాము. సాటర్డే నెక్స్ట్ డే కాబట్టి ఇంకా ఈరోజు అయితే లాగిచ్చేస్తున్నాం. మళ్ళీ సండే వచ్చేసి చికెన్ బిర్యానీ అండి.
మళ్ళీ రేపు శనివారం అండి, 24 గంటలు ఎలాగొండాలి నాన్ వెజ్.
అదనమాట అండి, చికెన్ కర్రీతోని చక్కగా తినేస్తున్నాం. ఇంకా మా హస్బెండ్ కోసం వెయిటింగ్ అండి. ఈ వీడియోలో మీ హస్బెండ్ లేరు, ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయారు, వీళ్ళు వచ్చే రోజు వెళ్ళారంటే తనకు ఒక పని ఉండేది, సో వైజాగ్ అయితే వెళ్ళారండి.
హస్బెండ్ గురించి ఉండండి.
ఓకే, ఇందులో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే బ్యాక్ వాయిస్ అయితే ఇచ్చేస్తాను. ఇదనమాట వీడియో. వీడియో లైక్ చేయండి. Thank you for watching my channel. Bye bye.
మన వీడియో ఇంతటితో కాదండి, ఇంకా వ్లాగ్స్ అయితే వస్తాయి. ఈ వ్లాగ్లో వేసుకున్న 3 అవుట్ఫిట్స్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించాను. డిస్క్రిప్షన్ లింక్స్ ఇచ్చానండి, అసలు మిస్ అవ్వకుండా మీరు కూడా ట్రై చేయండి. బాయ్.